హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎలా అక్క, ఎలా నార్మల్ అయ్యేది? వియాన్ గురించి నీకు బాగా తెలుసు కదా, చాలా మూర్ఖుడు, మొండివాడు. విహానైనా ఏదో ఒక సందర్భంలో మన మాట వింటాడు, కానీ వియాన్ అలా కాదు. ఆల్రెడీ ఒక్కసారి ప్రేమలో మోసపోయి ఒంటరిగా మిగిలిపోయిన వాడు మనందరికీ దూరంగా ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ బ్ర ఒంటరిగా బ్రతుకుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి సంఘటనలో వాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అది కూడా పగ కోసం చేసుకోవడం నాకెందుకో కరెక్ట్గా అనిపించడం లేదక్క. ఇప్పటి వరకు వాడి జీవితాన్ని మాత్రమే వాడు నాశనం చేసుకుంటున్నాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు వాడితో పాటు మరొక అమాయకురాలి జీవితాన్ని కూడా వాడు నాశనం చేస్తున్నాడు అని తలుచుకుంటే భరించలేకపోతున్నాను. ప్రేమ చేసిన మోసం వాడిని రాయిలా మార్చేస్తే ఈ పెళ్ళి వాడి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకువస్తుందో నాకేమీ అర్థం కావడం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది వనజ. ఆమెను దగ్గరికి తీసుకుని, ఏదో ఒక చిన్న సంఘటన జరిగింది అని తమ జీవితాన్ని అక్కడే వదిలేస్తే ఎవరూ కూడా ముందుకు వెళ్ళలేరు వనజ. వాడికి జరిగిన అనుభవం వల్ల వాడికి అమ్మాయిలంటేనే ద్వేషం కలిగి ఉండవచ్చు, కానీ ఆ ద్వేషం జీవితాంతం ఉంటుంది అని మనం చెప్పలేం కదా. ఆ ద్వేషం నుండి బయటికి వచ్చి అసలు అమ్మాయిల మొహమే చూడడానికి ఇష్టపడని వాడు ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు అంటే ఎంతో కొంత మారాడు అనే కదా అర్థం. ఏమో ఈ పెళ్ళి ఎందుకు జరిగిందో, దీనివల్ల వాడికి మంచి జరిగితే మనకు అంతకు మించి కావాల్సింది ఏముంటుంది చెప్పు. ఇంకా మావయ్య గారంటావా, జరిగిన విషయం తెలిస్తే ఏదో కొన్ని రోజులు కోపంగా ఉండవచ్చు, కానీ ఒక జీవితం చూసిన ఆయనకి ఏది మంచో ఏది చెడో ఖచ్చితంగా తెలుస్తుంది. పూర్ణ విషయమే తీసుకో, ఏదో ముందు కొంచెం కోపంలో ఆమెని ఇంటి నుండి బయటికి గెంటేసినా ఆ తర్వాత పైకి బింకంగానే ఉన్నారు, కానీ మనసులో మాత్రం కూతురు మీద బెంగ లేదంటావా చెప్పు అంటూ అడిగింది కాత్యాయని. ఆ మాటతో ఆలోచిస్తూ, అది కూడా నిజమే అక్క, అసలు జీవితంలోనే పెళ్లి చేసుకోను అన్న వాడు ఏదో ఒక రకంగా పెళ్ళైతే చేసుకున్నాడు. ఆ పెళ్లి వాడి జీవితంలో ఎంత మార్పు తీసుకువస్తుందో చూద్దాం అని ఆమె అంటూ ఉండగా ఏదో అనుమానం రావడంతో, అవునక్క మర్చిపోయాను, ఎప్పుడూ లేనిది హోమం అంత పెద్దగా మండింది కదా, దానికి కారణం ఏంటంటావు?
పాతిక సంవత్సరాల నుంచి రాని వెలుగు ఈ రోజు రావడం వెనక ఏమన్నా ఆంతర్యం ఉంది అంటావా అని కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూస్తూ వనజ అడగడంతో ఆలోచనలో పడింది కాత్యాయని. అవును వనజ, శశిక వల్ల తప్పు జరిగింది అన్న టెన్షన్లో ఈ విషయమే నేను గమనించలేదు. శశిక చేతుల మీదుగా హోమంలో పూర్ణాహుతి వేయగానే మంట అంత పెద్దగా వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? కొంపతీసి శశికకి ఈ ఇంటికి ఏమైనా రక్త సంబంధం ఉందంటావా అంటూ అనుమానంగా అడిగింది కాత్యాయని. ఏమో అక్క, చూస్తూ ఉంటే నాకు శశిక పూర్ణ కూతురేమో అనిపిస్తుంది. ఒక్కసారి తనని పిలువు. తను ఎవరమ్మాయో ఏంటో అన్ని వివరాలు క్లియర్గా కనుక్కుంటే విషయం తెలిసిపోతుంది కదా ఉత్సాహంగా అంది వనజ. పిలవడానికి అదెక్కడ ఉన్నారు, వాళ్ళు రాత్రే ఇంటికి వెళ్ళిపోయారు అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాటతో కొంచెం ఆశ్చర్యపోతూ, అదేంటి వెళ్ళిపోవడం ఏమిటి? అయినా రాత్రి ఎవరికి చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతారు? అసలు నువ్వెలా వాళ్ళని వెళ్ళనిచ్చావు అంటూ అడిగింది వనజ. ఇది మరీ బాగుంది, అసలు వాళ్ళని వెళ్ళిపోమని చెప్పిందే నేను. నువ్వే చెప్పావు కదా నీ కోడలుండాలో నేనుండాలో తేల్చుకో అని, అందుకే దాన్ని పంపించేశాను అంది కాత్యాయని. అయ్యో ఎంత పని చేసావక్క, నేనేదో కోపంలో ఒక్క మాట అంటే నిజంగానే పంపించేస్తావా? పాపం పిచ్చి పిల్ల ఎంత ఫీల్ అయి ఉంటుందో బాధగా అంది వనజ. అది ఫీల్ అయ్యే రకం కాదులే వనజ, మనుషుల రక్తాన్ని పీల్చే రకం. నువ్వు ఫీల్ అవ్వకు. ఇక్కడే ఉంటే ఆ అఖిల ఏదో ఒకటి చేసి వాళ్ళని విడగొట్టాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అసలే మనస్పర్ధతో ఉన్న వాళ్ళ మధ్య ఆమె ఇంకా గొడవలు పెడుతుంది. అందుకే పంపించేశాను. ఆ అఖిల వెళ్ళాక తీసుకువచ్చి రెండు రోజులు మనతోనే ఉంచుకుందాంలే అని కాత్యాయని అనడంతో, అది నిజమేలే, దాని కళ్ళు అసలే మంచివి కావు. అవి మన పిల్లల మీద పడకుండా ఉంటే మనకు అంతే చాలు. పైగా ఆ ప్రవర్తిక ఎప్పుడూ విహాన్ చుట్టూ తేనెటీగలా తిరుగుతూ ఉంది అని వనజాంది. అప్పుడే అమ్మా అమ్మా అంటూ గట్టిగా ఎవరో అరుస్తున్న అరుపులు హాల్లో నుంచి వినిపిస్తూ ఉండడంతో ఒకరి మొహం ఒకరు చూసుకుని ఎవరు అనుకుంటూ బయటకు వచ్చిన వాళ్ళిద్దరికీ అక్కడ కంగారు పడుతూ కనిపించింది రాధా. ఆమెను చూసి, ఏమైంది రాధా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూనే, వనజ వెళ్ళి కాస్త మంచినీళ్ళు తీసుకురా అంటూ చెప్పింది కాత్యాయని. హా అక్క అంటూ లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని వచ్చి, రాధా ముందు కొంచెం ఈ మంచినీళ్ళు తాగి ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు అంటూ ఆమెకి కొంచెం మంచినీళ్ళు పట్టించింది వనజ. ఆ నీటిని తాగి రిలాక్స్ అయిన రాధ భారంగా శ్వాస తీసుకుని వదిలి, అది అమ్మా, విహాన్ బాబు శశికమ్మ విడాకులు తీసుకోబోతున్నారు. పెద్దయ్య గారు దగ్గరుండి వారిని లాయర్ దగ్గరికి తీసుకువెళ్లారు అంటూ అసలు విషయం చెప్పింది రాధ.
అది విన్న అక్క చెల్లెళ్ళిద్దరికీ కూడా కాళ్ళు చేతులు ఆడలేదు. వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలి అనుకోవడం ఏమిటే, దానికి మావయ్య గారు సపోర్ట్ చేయడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా? కొంచెం కంగారుగా అంది కాత్యాయని. అయ్యో నిజమమ్మా, పొద్దున్న పెద్దయ్య గారు వచ్చేసరికి ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. అది చూసి పెద్దయ్య గారు విడాకులు ఇప్పిస్తానని వారిద్దరినీ తీసుకుని వెళ్ళారు. వాళ్ళు అలా వెళ్ళారు, నేను ఇలా పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వచ్చాను. ఏదో ఒకటి చేసి వాళ్ళు విడాకులు తీసుకోకుండా ఆపండమ్మా అని రాధా చెప్పడంతో అయ్యో దేవుడా అంటూ సోఫాలో ఒక్కసారిగా కుప్పకూలింది కాత్యాయని. అక్క ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు అంటూ ఆమెను ఓదారుస్తూ ఉంది వనజ. అప్పుడే పైనుంచి వస్తూ వారి మాటలు విన్న అఖిల పెద్దగా నవ్వుతూ, సరిపోయింది, పెళ్ళైన వారం రోజులకి విడాకులా? వినడానికి చాలా కొత్తగా ఉంది. బహుశా ఇలాంటి వింతలు ఈ ఇంట్లో తప్ప ఇంకెక్కడా జరగవేమో అంటూ కిందకు వచ్చింది. ఆమెని, ఆమె నవ్వుని, ఆమె వెటకారపు మాటల్ని చూస్తూ ఉంటే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది వనజకి. అయినా కంట్రోల్ చేసుకుని, అవును వదినా, ఇలాంటి వింతలు మా ఇంట్లో తప్ప ఏ ఇంట్లోనూ జరగవు. ఎంత వింత ఇల్లు కాకపోతే సొంత కూతుర్ని పరాయిదాన్ని చేసి బయటికి గెంటేసి పరాయి వాళ్ళని తెచ్చి సొంత కూతుర్లా చూస్తూ నెత్తిన పెట్టుకుంటారు చెప్పండి అంది వనజ. ఆ మాటతో ఒళ్ళు మండడంతో, అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను పరాయిదాన్ని, ఈ విషయంలో నన్ను కలగజేసుకోవద్దు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా నువ్వు అంటూ సీరియస్ అయ్యి సీరియస్గా అడిగింది అఖిల. అయ్యో రామా, ఇందులో ఇండైరెక్ట్గా చెప్పడం ఏముంది దినే గారు, డైరెక్ట్గానే చెప్పాను కదా, ఆ మాత్రం అర్థం కాలేదా మీకు అంటూ సీరియస్ అయ్యింది వనజ. నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇంతలా అవమానిస్తావు? మా నాన్న రాని ఆయనతో చెప్పి నీ అంతేంటో తెలుస్తాను. ఈ ఇంట్లో ఎవరు పరాయి వాళ్ళో ఎవరు అసలైన వాళ్ళో ఆయన వచ్చాక అన్నీ అన్నీ తేలిపోతాయి కోపంగా అంది అఖిల. అవునా, అయితే చాలా మంచిది. అప్పటి వరకు వెళ్ళి మూసుకుని నీకు సపరేట్గా అరేంజ్ చేసి పెట్టాం కదా గది, ఆ గదిలో కూర్చుని పళ్ళు నూరుకో, అంతే తప్ప మా మధ్యలోకి వచ్చి అసలే బాధలో ఉన్న మమ్మల్ని ఇంకా బాధ పెట్టాలని ప్రయత్నించకు అంటూ ఆమెకు వార్నింగ్ ఇచ్చి రా అక్క వెళ్దాం అంటూ కాత్యాయని చేపట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోతూ ఉంది వనజ. వారిద్దరి వైపు ఒకసారి చూసి కోపంగా పళ్ళు నూరుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది అఖిల. ఎక్కడికి వనజ అని ఆమె అడగడంతో, ఇంకెక్కడికి, లాయర్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి వాళ్ళ విడాకుల సంగతి ఏంటో తేల్చుదాము. ఊరుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి చేతకాని వాళ్ళలా కనిపిస్తూ ఉన్నాము.
చిన్నపిల్లలకి బుద్ధి లేకపోతే రెండు తగిలించి బుద్ధి వచ్చేలా చెప్పాలి, అంతేకాని విడాకులు ఇప్పించడానికి తీసుకువెళ్తారా? ఈ ఇంట్లో పిల్లలకే అనుకుంటే పెద్దవాళ్ళకి కూడా బుద్ధి లేకుండా పోతుంది అని తిట్టుకుంటూ బరబర కాత్యాయనిని బయటికి ఈడ్చుకుని వెళుతూ ఉన్న వనజ అడుగులు మధ్యలోనే ఆగిపోయాయి. దాంతో అయోమయంగా ఆమె వైపు చూసిన కాత్యాయనికి భయంగా ఆమె బయటకు చూడడం కనిపించి అటువైపు తిరిగి చూసింది. అక్కడ మాధవరావు, అతని వెనక శశిక, విహాన్ నిలబడి ఉన్నారు. వారిని చూసి నెత్తిన పిడుగు పడ్డట్లు ఫీల్ అయిన వనజ అయ్య బాబోయ్ అంటూ కాత్యాయని చేయి వదిలి గబగబా లోపలికి పరుగు తీసింది. ఆమె మధ్యలో తనను వదిలేసి వెళ్ళిపోవడంతో ఎటు పరిగెత్తాలో తెలియక, దీన్ని నమ్ముకుని దీంతో వచ్చాను చూడు, నాకు లేదు బుద్ధి, మధ్యలో వదిలి పారిపోయింది దొంగ మొహంది అని తిట్టుకుంటూనే, రండి మావయ్య గారు రండి, పొద్దుటి నుంచి మీరు ఇంట్లో ఎక్కడ కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళారా అని ఇల్లంతా వెతుకుతూ ఇలా వచ్చాము అంటూ వచ్చి రాని నవ్వు మొహం మీద అతి కష్టంగా తెచ్చుకుని చెప్పింది కాత్యాయని. దాంతో ఆమె వైపు సీరియస్గా చూసి తన గదిలోకి వెళ్ళిపోయాడు మాధవరావు. దాంతో హమ్మయ్యా అనుకుంటూ తన ఎదురుగా ఉన్న శశిక విహాన్ వైపు చూసింది కాత్యాయని. ఇద్దరు మొహాలు నల్లగా మాడిపోయి ఉండగా, మమ్మీ నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది, మేడం గారు వస్తే తీసుకుని వెళ్తాను, లేదు అంటే ఆవిడ ఏడుపుని ఆవిడనే ఏడమ్మను, నేను ఎక్కువసేపు వెయిట్ చేయను అని చెప్పి సీరియస్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో అయోమయంగా వెళుతున్న అతని వైపు చూసి, విడాకులకు తీసుకువెళ్తాను అన్న వెధవ ఇప్పుడు ఆఫీసుకి తీసుకువెళ్తాను అంటున్నాడేంటే, ఈ గ్యాప్లో ఏం మాయ చేశావే నా కొడుకుని అంటూ చిన్నగా అడిగింది కాత్యాయని. నేను మీకు చెప్పను, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు కదా, నేను అలిగాను అంటూ వెళ్ళి ఆ హాల్లో ఉన్న సోఫాలో మొహం పక్కకు పెట్టుకుని కూర్చుంది శశిక. అవునా, అయితే నాతో చెప్పు, ఏం జరిగింది? మా వాడిలో సడన్గా వచ్చిన ఈ మార్పుకి కారణమేంటి? మీరు నిజంగానే విడాకులు తీసుకోబోతున్నారా? క్యూరియాసిటీగా వచ్చి ఆమె పక్కన కూర్చుంటూ అడిగింది వనజ. మీతో అస్సలు చెప్పను, నన్ను బయటికి పంపించింది మీరే కదా, మీ మీద కూడా అలిగాను అంటూ బొంగమూతి పెట్టుకుంది శశిక. ఆమె వైపు చూసి విరక్తిగా పెదవిరుస్తూ, ఏదో కోపంలో వెళ్ళిపో అన్నందుకే నువ్వు ఇలా అలిగితే, మా కాలంలో ఏకంగా కాల్చి వాతలు కూడా పెట్టేవారు మా అత్తగారులు. అప్పుడు అలగడం కాదు కదా, కనీసం బాధగా కూడా అరవడం తెలియని బ్రతుకులే మాయి. అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు అంటూ బుగ్గన చేయి వేసుకుని నిట్టూర్చింది వనజ.
కదా అంటూ వచ్చి శశికకి మరోవైపు కూర్చుంది కాత్యాయని. శశిక కాళ్ళ దగ్గర సెటిల్ అయిపోతూ, వాళ్ళకి చెప్పకపోతే నాకు చెప్పండమ్మా, అసలు ఏం జరిగింది? లాయర్ దగ్గరికి వెళ్ళిన మీరు మన ఇంటికి రాకుండా ఈ ఇంటికి ఎందుకు వచ్చారు అంటూ అడిగింది రాధా. తను వేసుకున్న చున్నీతో ఆమె మొహానికి పట్టిన చెమటలు తుడుస్తూ, నా కోసం ఇంత కష్టపడి పరిగెత్తుకుంటూ వచ్చిన నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను రాధా? నీకు తప్పకుండా చెప్తాను. ఒక్కసారి ఒక్క అరగంట వెనక్కి వెళితే అక్కడ ఏం జరిగిందంటే అంటూ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంది శశిక. లాయర్ ముందు శశిక, విహాన్, మాధవరావు కూర్చుని ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, అసలు ఏంటి మీ ప్రాబ్లం? ఎందుకు విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నారు? అడిగాడు లాయర్. ప్రాబ్లం ఏంటి అంటే ఎలా చెప్పాలి లాయర్ గారు? పెళ్ళాలతో ప్రాబ్లమ్స్ అంటే భరించొచ్చు, అయ్యో నా బ్రతుకు ఇలా అయిపోయిందేంటి అంటూ బాధపడచ్చు, పక్క వాళ్ళకి చెప్పుకొని ఏడవచ్చు. కానీ పెళ్ళమే ప్రాబ్లం అయితే ఎవరికి ఏమని చెప్పుకోవాలి? ఎప్పుడు ఏదో ఒక అల్లరి చేస్తూ ఉంటుంది, ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉంచదు. ఇంట్లో ఉంది అంటే రచ్చ రచ్చ చేసి పడేస్తుంది. గోడలు దూకడం, గోళీలు ఆడడం, మర్డర్ చేసే ప్లాన్లు ఇస్తూ పెళ్ళిళ్ళు చేయడం, టేబుల్స్ కింద దూరడం, నాటకాలాడి నాటకాలాడి ఎదుటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయడం తప్ప తనకేమీ తెలీదు, రాదు. ఇలాంటి పిచ్చి మనిషితో నా వల్ల కాదు అని విహాన్ అనడంతో, ఏ తమరు మాత్రం ఏమైనా తక్కువ? మేము టేబుల్స్ కింద మాత్రమే దూరాము, మీరు పైన కింద పడి ఆఫీసు మొత్తం పొర్లలేదా? బాడీగార్డ్స్ పేరుతో ఇద్ద ఇద్దరు బండ సచ్చినోళ్ళని తెచ్చి నాకు చెరోవైపున పెట్టలేదా? భద్రత పేరుతో అడవి పందుల్లా ఉన్న ఇద్దరు ఆంటీలను తెచ్చి నా మీదకి వదల్లేదా? బ్రేక్ఫాస్ట్ పేరుతో పచ్చి కూరగాయలు పెట్టావు, లంచ్ పేరుతో నానా చెత్త తినిపించావు. బయటికి వెళ్ళకూడదు, ఏమీ కొనుక్కోకూడదు, నచ్చింది తినకూడదు, ఇష్టం వచ్చినట్లు ఉండకూడదు, ఇలా అడుగడుకి ఒక్కో రూల్ పెట్టి నన్ను రోస్ట్ చేసుకుని తిన్నది ఎవరు? నువ్వు కాదా అంటూ అడిగింది శశిక. హా, ఎలాంటి ఫ్రీడమ్ లేకుండా కట్టి పడేస్తేనే నన్ను ఇలా లాయర్ ముందు కూర్చోబెట్టావు. ఇంకా ఫ్రీడమ్ ఇస్తే ఈ పాటికి నన్ను యమలోకానికి పార్సల్ చేసేదానివి, మెంటల్ ఫెలో అన్నాడు విహాన్. ఎవరికిరా మెంటల్ శాడిస్ట్ వెదవా, పుచ్చిపోయిన దోసకాయ మొహం ఒకటి వేసుకుని ఎప్పుడు చూసినా కసుబుసులు ఆడుతూనే ఉంటావు. నీకు అసలు అమ్మాయిలతో ప్రేమగా ఉండడమే తెలీదు, మాట్లాడటమే రాదు. నువ్వు నువ్వు ఒక మిషన్వి. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఉతికి జాడించి పిండినట్లు నన్ను రోజు ఉతుకుతూనే ఉంటున్నావు అని శశిక అనడంతో, నువ్వు మాత్రం ఏమైనా తక్కువ తిన్నావా? అర్థం కాని భాషతో నన్ను ఆడుకున్నావు. అమాయకపు మొహం వేసుకుని అందరికీ కనిపిస్తూ అందరికీ విలన్లా ఒక మంచి పేరు తెచ్చుకుంటే నా పేరుని సర్వనాశనం చేసి ఒక కామెడీ పీస్ని చేసి పడేశావు. పైకి లేతగా కనిపిస్తున్నా మొత్తం ముదిరిపోయిన టెంకవే నువ్వు అని విహాన్ ఇంకా ఏదో తిడుతూ ఉండగా ప్లీజ్ స్టాప్ it అంటూ గట్టిగా అరిచాడు లాయర్. దాంతో తిట్టే తిట్లని మింగేసి అతని వైపు శశిక విహాన్ చూడగా టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ అందుకుని అందులోని వాటర్ గడగడా తాగేసి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అర్థమైంది, మీ ఇద్దరూ వారం రోజులకే విడాకులు తీసుకోవడం కోసం ఎందుకు వచ్చారో నాకు బాగా అర్థమైంది. మీరు ఈ లెవెల్లో గొడవ పడితే మీ గొడవకి దడిచి ఎటువంటి ఆర్గ్యు ఆర్గ్యుమెంట్స్ లేకుండా జడ్జి గారు కూడా మీకు విడాకులు ఇచ్చేస్తారు, అందులో ఎటువంటి డౌటు లేదు. కానీ పెళ్ళైన ఆరు నెలల వరకు కలిసి బ్రతికి అప్పటికి కూడా అభిప్రాయాలు కలవకపోతే అప్పుడే విడాకులు ఇవ్వాలి అన్న దిక్కుమాలిన సెక్షన్ ఒకటి మన లాలో ఉండి తగలడింది. దానికి తల వంచి మీరు తన్నుకు చచ్చినా సరే ఆరు నెలలు కలిసి కాపురం చేయాల్సిందే. అలా అని సపరేట్గా ఉంటూ వేరు వేరు గదుల్లో పడుకుంటూ మమ అనిపించడం కాదు. ఒకే ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్యలో ఉంటూ ఒకే గదిలో ఉండాలి, పడుకోవాలి, మాట్లాడుకోవాలి, ప్రేమను పంచుకోవాలి, పగని తీర్చుకోవాలి. అప్పుడే మీకు కోర్టు విడాకులు మంజూరు చేస్తుంది. దయచేసి అప్పటి వరకు నా దగ్గర నా దగ్గరికి రాకండి. ఆరు నెలలు గడిచిన తర్వాత నేనే మీ దగ్గరికి వచ్చి మీ చేతుల్లో మీ మీ విడాకులు కాగితాలు పెట్టేస్తాను. అప్పటి వరకు నన్ను కొంచెం ప్రశాంతంగా బ్రతకనివ్వండి, మీకు దండం పెడతాను అంటూ చేతులెత్తేశాడు లాయర్. దాంతో ఒకరిని ఒకరు కోపంగా చూసుకుంటూ ఉన్నారు విహాన్. విషయం అర్థమైంది కదా, ఇంకా ఎందుకు కంటి చూపుతో యుద్ధాలు చేసుకుంటున్నారు? పదండి, ఆ యుద్ధం ఏదో ఇంటి దగ్గర కంటిన్యూ చేదురు గాని అని సీరియస్గా అన్నాడు మాధవరావు. అంటే మీరు కూడా ఏమీ చేయలేరా తాతగారు? మాకు వెంటనే విడాకులు కావాలి, నేను ఈ బండ సచ్చినోడితో కలిసి ఉండలేను అసహనంగా అంది శశిక. ఉండాలి, తప్పదు సీరియస్గా అన్నాడు మాధవరావు. ఉండాలి అంటే ఇలా నేను ఉండను, నాకు ఒక జాబ్ కావాలి. రోజంతా నన్ను ఖైదీని చేసి ఈయన గారు నన్ను కాపలా కాస్తూ కూర్చుంటాను అంటే కుదరదు. నా ఫ్రీడమ్ నాకుండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు ఒక ఫోన్ కావాలి అంటూ చెప్పింది శశిక. అవును మరి, నేను రోజు కాపలా కాసుకుంటూ కూర్చోవడం తప్ప నాకు వేరే పని లేదు. గోడలు దూకడం బాగా అలవాటైన దానివి. ఏ గోడ దూకి ఎవరితో ఏ తలనొప్పి తెచ్చి పెడతావో అర్థం కాక నేను కాపలా కాయలేక చచ్చిపోతున్నాను ఇక్కడ అని విహాన్ అనడంతో విహాన్ అంటూ అతని వైపు సీరియస్గా చూశాడు మాధవరావు. దాంతో సైలెంట్ అయిపోయాడు విహాన్.
సరే, ఈ రోజు నుంచి ఆఫీస్లో నీకు ఏ పోస్ట్ కావాలో ఆ పోస్ట్లో నువ్వు తీసుకుని అందులో కూర్చో. నిన్ను కాదు వద్దు అనేవారు ఎవరూ లేరు. అలాగే మీ ఇద్దరు సపరేట్గా ఆ ఇంట్లో ఉండడం కాదు, మాతో పాటు కలిసి మన ప్యాలెస్లోనే ఉండబోతున్నారు. ఇంకేమీ మాట్లాడకుండా పదండి అని మాధవరావు అనడంతో అలా ఇంటికి వచ్చాం అంటూ చెప్పింది శశిక. అవునా, అయితే వెళ్ళి రెడీ అవ్వు, అక్కడ నా కొడుకు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉంటాడు. ఇప్పుడు వాడితో నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే వదిలేసి వెళ్ళిపోతాడు అంది కాత్యాయని. దాంతో కంగారు పడి నిజమే, ఆ మూర్ఖుడు వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు అంటూ అటుగా పరుగు తీసింది శశిక. అది చూసి చిన్నగా నవ్వుకున్నారు ఆ ముగ్గురు. అలా కంగారుగా గదిలోకి వెళుతూ ఉన్న శశిక తన రూంలోకి వెళుతూ ఉండగా అప్పుడే బయటకు వస్తూ ఉన్న విహాన్కి అనుకోకుండా డాష్ ఇచ్చింది. దాంతో వారిద్దరి తలలు ఒక్కసారిగా ఢీ కొట్టాయి. అబ్బా అని నుదురు రుద్దుకుంటూ, ఇది తల ఇనప రాయ, ఎంత గట్టిగా తగిలింది అంది శశిక. కళ్ళు నెత్తి మీద పెట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తే అలానే తగులుతాయి. రాయి అని తెలిసినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంతా నీకే మంచిది అన్నాడు విహాన్. నాది సేమ్ డైలాగ్, నీ దెబ్బకి తల బొప్పి కట్టేసింది విసుగ్గా మొహం పెట్టి అంది శశిక. కడితే కట్టింది కానీ సినిమాల్లో లాగా ఒక్కసారి ఢీ కొట్టుకుంటే కొమ్ములు వస్తాయి, మూడు సార్లు కొట్టుకోవాలి అలాంటి సూక్తులు నాకు ఏమీ చెప్పకే నుదురు రుద్దుకుంటూనే అన్నాడు విహాన్. చిచ్చి, అలాంటివి నేనెందుకు చెప్తాను? కొమ్ములు లేకపోయినా నువ్వు రాక్షసుడివే. ఇప్పుడు కొమ్ములు వస్తే మాత్రం ఏముంది? నాకు మాత్రమే కనిపించే రాక్షసుడు జనమందరికీ కనిపిస్తాడు అంతే కదా అంది శశిక. దాంతో కోపం వచ్చిన విహాన్ తన రెండు చేతుల్లో ఆమె తలని బంధించి గట్టిగా తన తలతో మరొక్కసారి ఢీకొట్టాడు. ఈసారి దెబ్బ చాలా గట్టిగా తగలడంతో ఒరే దొంగ సచ్చినోడా అంటూ అతని మీద పడి కొడుకు కొడుతూ కొరుకుతూ ఉంది శశిక. ఏ ఏ వదలవే, కుక్కలా కొరకడమేమిటే అంటూ ఆమె నుంచి తప్పించుకోవాలని చూస్తూ ఉన్నాడు విహాన్. అయినా వినకుండా అతన్ని కొడుతూ, ఎంత దెబ్బ తగిలిందో తెలుసా నాకు? నువ్వు బండ సచ్చినోడివి కాబట్టి నీకు నొప్పి రావడం లేదు ఏమో, నాకు తల తిరిగిపోతుంది అంటూ ఉంది శశిక. ఎంత చెప్పినా ఆమె వినకపోవడంతో ఒక్కసారిగా ఆమె నడుము మీద చేతులు వేసి కొంచెం పైకి ఎత్తుకుని గోడకి స్టిక్ చేశాడు విహాన్. దాంతో అదిరిపడిన శశిక ఒక్కసారి కిందకి చూడగా ఆమె ఎద అందాల దగ్గర అతని మొహం కనిపించింది. దాంతో ఆ అంటూ కప్పలా నోరు తెరిచింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పుడు విహాన్ శశికని ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.